Welcome to Palnadu Prajanadi channel. నకిలీ మద్యంపై ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రణబేరి. ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలతో భారీ ర్యాలీగా వెళ్లి ఎక్సైజ్ కార్యాలయంలో వినతి పత్రం అందజేసిన ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్. కూటమి ప్రభుత్వం నకిలీ మద్యం తయారీని ఒక పరిశ్రమలా మార్చి దానిని రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేస్తూ ప్రజల ప్రాణాలు హరిస్తున్న టీడీపీ నాయకుల వైఖరి. కూటమి ప్రభుత్వం మద్యం విధానాలకు వ్యతిరేకంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఎర్రగొండపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీ చేపట్టి ఎర్రగొండపాలెంలో గల జ్యోతిరావు పూలే నగరంలో ఉన్న ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ కార్యాలయం వద్దకు చేరుకుని ధర్నా నిర్వహించారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసిన వైసీపీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి నరానికి నషాని ఎక్కిచ్చేటటువంటి ఒక కుటీర పరిశ్రమ. ఈ దేశంలో ఏ నాయకుడు కూడా నాణ్యమైన మద్యం ఇస్తానని చెప్పినటువంటి నాయకుడే లేడు. ఒకే ఒక్క నాయకుడు మద్యం మీద కూడా రాజకీయం చేసి లబ్ధి పొందేటటువంటి నీచమైన ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే కల్తీ మద్యం సరఫరా చేసే ఆలోచన మనసులో పెట్టుకొని నాణ్యమైన మద్యం అని చెప్పి పేదలకి, మద్యానికి బానిసైనటువంటి ఆ మద్యం అలవాటు ఉన్నటువంటి వ్యక్తులకి చరిత్రలో నాణ్యమైన మంచినీళ్ళు ఇచ్చినటువంటి చరిత్ర కూడా లేదు ఆయనకి. పదహారు సంవత్సరాల ముఖ్యమంత్రికి నాణ్యమైన మంచినీళ్ళు ఇచ్చాడా ఎప్పుడన్నా? ఇవాళ దోపిడీనే లక్ష్యంగా చేసుకొని అడ్డగోలుగా వాళ్ళ ఎమ్మెల్యేల టిక్కెట్లు ఇచ్చినటువంటి నాయకులకే, వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులకే ఈ వ్యాపారాన్ని అప్పచెప్పేశాడు. రాష్ట్రం నలుమూలల ఈ వ్యాపారం చేస్తుంది ఎవరయ్యా అంటే తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి అభ్యర్థులు. వ్యక్తికి ఇస్తే ఇబ్రహీంపట్నంలో పట్టుబడ్డాడు. ప్రతి చోట కల్తీ మద్యం ఏరులై పారుతుంది. సింపుల్గా ఆలోచించండి పెద్దలారా, ప్రియులారా, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలారా. ఇవాళ గుడి లేదు, బడి లేదు, స్కూలు లేదు, బస్ స్టాండ్ లేదు, ఎక్కడ పట్టినా అక్కడ విచ్చలవిడిగా మద్యం. ప్రతి చోట పిప్పర్మెంట్ దొరకదేమో కానీ కల్తీ బుడ్డి, నారావారి సారా బుడ్డి మాత్రం ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటుంది. పది పర్సెంట్ ఉన్న ఆదాయం మూడు పర్సెంట్ పడిపోయిందంటే ఆ మిగిలినటువంటి డబ్బు ఎవరి జేబుల్లోకి పోతుంది? ఖచ్చితంగా ఎమ్మెల్యేల జేబుల్లోకి వెళుతుంది. ఊరూరా ఈ సారా కొట్లని ధ్వంసం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇమ్మీడియట్గా ఎక్సైజ్ శాఖ వారు కల్పించుకొని వీటిని కంట్రోల్ చేయకపోతే మహిళలే ఆ షాపుల మీద తిరగబడతారు. ఇవాళ కల్తీ మద్యంతో పట్టుబడ్డటువంటి తెలుగుదేశం నాయకులే ఆ వ్యాపారాన్ని చేస్తూ గతంలో వ్యాపారం జరిగింది అని మభ్యపెడుతూ ప్రజల్ని గుట్టు చప్పుడు కాకుండా గూట్లోని డబ్బును కొట్టేసేటటువంటి కార్యక్రమాలు, వీటిని ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి నీతి మాలినటువంటి రాజకీయాన్ని ఆపాలి. మద్యాన్ని, వ్యవసాయాన్ని, మట్టిని, ఇసుకని, గనుల్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తారు.